హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. అవునా సక్క, అయ్యల్ల ఏం వీడియో చేసుడు మరి?
అరే మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ సెవెంటీన్ పెట్టరా, పార్ట్ సెవెంటీన్ పెట్టరా అని ఎంతో మంది అడుగుతున్నారే.
కరెక్టే గాని నర్సక్క, తొంభై ఎనిమిది శాతం అందరూ పాజిటివ్ గానే ఉన్నారు. ఒక రెండు శాతం నెగటివ్ పీపుల్ ఎందుకు ఇవి అవసరమా కంటిన్యూ చేయడం అంటారు కదా.
అరే లోకం మీద జరిగేటియే మనం తీస్తానమే, మనమేం సృష్టించలేం కదా. అలాగే మనము మన వీడియోలలో మంచి మెసేజ్ ఇస్తున్నాం. అవి వాళ్ళు ఫస్ట్ నుండి చూస్తే వాళ్ళకి వీడియోస్ అనేది అర్థమవుతాయి. ఇప్పుడు రాను రాను కూడా మంచి మెసేజ్ కోసమే మనం ఈ వీడియోస్ చేస్తున్నాం.
అంతే అంటావా నర్సక్క మరి?
అంతేనే పోరి, ఇక మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, సరేనా? పార్ట్ సెవెంటీన్ ఈ రోజు వీడియో
సరే సరే పా నర్సక్క, ఇక
చేద్దామే. కానీ మన వీడియోస్ కి తక్కువ లైక్లు వస్తున్నాయి, మస్తు మంది చూస్తున్నారు కానీ లైకులు కొడతలేరు. జరాగా లైకులు కొట్టుర్రు లా, మీరు ఆ లైకులు కొడితేనే మన వీడియోస్ అనేది ముందుకు పోతాయి, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఓకేనా? లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి.
అమ్మ పాయే ఇక పొలం కాడికి పోయి తానం చేసేద్దాంపా, బట్టలు పిండుకొని. పాపేడు బిడ్డ బాపుని విలువు అత్తడో. బాపు ఓ బాపు ఉన్నవాయే?
ఏంది బిడ్డ?
పా పొలం కాడికి పోయి బట్టలు పిండుకొని ఆనే తానాలు చేసేద్దాంపా. ఈ పంపు పాడుగాను ఇలా రాకపాయే, సుక్కబోటు నీళ్లు లేకపాయే.
సరే అవ్వా, మీరు నడువుర్రి, మీరు ఏ పోర్రి, నేను అత్త పోర్రి సైకిల్ మీద.
సరేనయ్యా రా మరి, ఆ బట్టలు పెట్టుకొని రా సైకిల్ మీద. ఓ ఆడ కవర్లో పెట్టినాం.
ఆ అత్త పార్రి, నేను అత్త పార్రి.
పాయ్ అమ్మ మనం పోదాం, బాపు సైకిల్ మీద ఎంతసేపు అట్లా వస్తాడు. సరే పా అవ్వ. ఈనాడు చూడు గోంత లేదవ్వా. ఏమైతుంది అప్పుడప్పుడు ఇట్లా నడవాలి, నడితేనే ఆరోగ్యంగా ఉంటాం. అంతే అంతే గాని రాజాబాబు వచ్చిండా? రాలేనట్టున్నాడు కదా. రాకపోని వాడు వచ్చినా కూడా వాడిని చూడొద్దు, వానికి బాగా అవుతుంది. గాని నువ్వు వేసినా పోయా అమ్మ ముందుగాల, నువ్వు వేసినాక నేను చేత్తపో. అవునా బిడ్డ? సరే సరే తీ, నేను చేసేత్త తీ, మరి ఈడ కూసో నువ్వు. అవో బాపు బట్టలు నేనే తెచ్చిండు, ఆడ పెట్టిండు. సరే సరే నువ్వైతే అయిపోయే, నువ్వు వేసినాక నేను చేస్తా. ఆ చేసేస్తావు. ఈ దరిద్రమైన ప్లేసుల్నే మేము కలుతుము ఇద్దరము. ఆ రోజు ఫస్ట్ దొరికింది కూడా ఇక్కడనే. ఛీ పోడుగాను రాలేదా ఏంది వీడు ఇయ్యాల? రాకపోని ఆయన తచ్చేది ఉంటే వీడు నన్ను గమనించుకుంటూనే ఉంటాడు, మళ్ళా చూసి చూడనట్టు చూస్తాడు, నీతో నాకేంది అంటాడు. వానితో వచ్చిన బాధ ఏంది నాకు? అవ్వ నేను చేసి వచ్చిన పోవ్వా, ఎవ్వరు లేరు ఆడ, చేయిపో. ఆ సరేనే అమ్మా, ఇప్పుడు ఎవరు ఉంటారు కానీ కరెంట్ కాడ. సరే నేను చేసేస్తా, ఈడ కూసో నువ్వు. ఆ చేయిపో చేయిపో. అబ్బో ఇవి సూతే చల్ల ఉన్నాయి కదా, ఎట్ట చేసుడు ఏమో. సూతే ఎవరు లేరు కదా చుట్టుపక్కలల్లా, ఇక చేద్దాం. చల్ల ఉన్నాయి, అబ్బో నా భయం అవుతుంది. అబ్బా చల్లగా ఉన్నాయి, ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా స్నానం చేయక. అబ్బా సూపర్ ఉన్నది ఇక్కడ చేస్తా అంటే స్నానం.
ఇల్లేవలు లతనేనా?
ఏమో గీడతానం చెత్తాంది ఏంది? సూపర్ ఉంది కదా ఇట్లా చూస్తా అంటే. ఆయనతో నన్ను చూడ ఇట్లా సాటకన్నుందాం.
Wow super. అబ్బా ఎంత మంచిగా ఉన్నాయో చల్లగా. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెయ్యాలి నిజంగా స్నానం.
నేను కూడా రావాలా, ఇద్దరం కలిసి చేద్దాం.
ఏందో ఎక్కడో గుసగుసిన పడుతుంది. ఏ పొలం కాడ పిచ్చుకలు అవోటి ఇవ్వటి ఉంటాయి కదా, అవే కావచ్చు. అబ్బా ఇక్కడ నుండి అస్సలు లేవు బుద్ధి అయితలేదు.
ఎంత అందంగా ఉన్నవే, గీ అందం చూసే నిన్ను నీకు పడిపోయినా, నీకు దాసున్న అయిపోయినా. ఇప్పుడేమో మన పరిస్థితులు మంచిగా లేక నువ్వు నన్ను దేకుతలేవు, నేను నిన్ను దేకుతలేను. అయితే అబ్బో ఇట్లా చూసుకుంటా నాకు ఈడ ఉండబుద్ధి అవుతలేదు, ఇక ఓనన్న పోతా.
అయ్యో ఏంది రాజు చూసిండు ఏంది నన్ను ఇట్లా? ఊరిని అవ్వా చూసినట్టున్నాడు కదా, చూసే ఇక మళ్ళీ నేను తిరిగే వరకు పోతాండు. చీపాడుగాను ఇజ్జత్ వాయే. అబ్బో బట్టలన్నీ వేసుకుంటా ఊరుకాలిగా. చూసిండా ఏంది పీసోడు నేను స్నానం చేయంగా పాడుగాను. నేను ఆ నీళ్ళని చూసి ఆడుకుంటా అటే చూసుకుంటా స్నానం చేత్తి వాడు చూసినట్టున్నాడు గాని వానికి చూసే వానికి పిసలేసి ఆయన తిక్క నుండి వీకిండు. మంచిగా వానికి గట్లనే కావాలి. ఆగు అమ్మా అమ్మా బాపు ఇక పోదాం దారే ఇంటికి.
ఆ పావ అమ్మ అత్తంది.
ఏందవ్వా గింత సేప అవ్వ తానానికి? ఏ మంచి చల్లగా ఉన్నాయమ్మా, మస్తు రోజులైతుంది కదా అట్లా చేయక, అందుకే మస్తు సేపు చేసినా. సరేగా వార్రి.
పారి బిడ్డ, మీరు వారిని అత్త సైకిల్ మీద.
అందం అమ్మాయి అయితే నీలా ఉందా అన్నట్టుందే, మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే కౌగిలే, ఉండిపోరాదే గుండె నీదేలే హద్దు కోరాదే గుండెకే నన్నే.
అబ్బో ఈయనే ఉన్నాడు కదా, నాకు సిగ్గై పాడైతుంది పోడుగాను.
జల జల జలపాతం నువ్వు, సలసల సల ఏరునే నేను, సలసల నువ్వు తాకితే నన్ను పొంగే వరదైపోతాను.
ఓ పోడుగాను ఈడేంది కాపాట వాడతాడు నన్ను చూసుకుంటా. ఏదన్నా వాడుకొని మళ్ళీ నేను చూస్తే మాట్లాడితే వేరే అవుతుంది నాకేంది.
అర్థమయ్యే ఉంటుంది నేను చూసినాను కానీ.
అరే మామ మీ ఇల్లు వచ్చిందిగా ఓరా. ఏ మా ఇల్లేదురా, మా ఇల్లు లేదు ఏది లేదు పా, మళ్ళీ పెగ్గేసేద్దాం. ఏందిరా ఇంకా పెగ్గులకు నాకు పైసలు లేవురా, ఏం ఊగుతున్నావురా నువ్వు? నడు, నాకు కాళ్ళు ఆగుతలేవు నిలుసుంటే. అరే మామ నీకు పైసలు ఎందుకురా, మన ఫోన్ పేలా ఇప్పుడు యాభై వేల రూపాయలు పడతాన్నాయి. పొట్టు పొట్టు ఆగుడే ఎగురుడే.
ఊరు వారి ఏడబోయి అత్తార్రా.
ఓ మల్లన్న బాపు నైన్ టేపియల్లా నీకు?
ఉన్నాయిరా మీ దగ్గర పైసలు?
అరే నీకెందుకే, నా దగ్గర యాభై వేల రూపాయలున్నాయి.
ఒక యాభై ఇయ్యలేవురా, నేనే తాగుతా గాని.
యాభై ఎందుకే మల్లయ్య బాపు, యాభై వేలు నీ అకౌంట్లకు పంపిస్తానా చూసుకో. కొడతానవారా నిజంగానే? కొట్టు కొట్టు. ఆగో వచ్చినాయి మల్లన్న బాపు, తాగు ఎంజాయ్ చేయి.
అబ్బో ఈ బాడుకవులు బాగా తాగున్నారు, ఎటు కొడతా అంటారు, అవి ఎటు పోతాయి, ఏం కథ? అవ్వో నేను నిన్ను చల్లబోతా.
అయ్యో పోతానవేందే, నా పైసలు ఇయ్యవా?
ఊరిని అవ్వ ఈ కథ ఎట్లనో ఉన్నది కదా.
అరే యాభై వేల రూపాయలు పట్టుకొని పోతాండ్రా, పా అడగవా నువ్వు మనకు తాగడానికి ఎట్లా? అరే రారా పట్టుకుందాం రారా. అరే ఉరుకురా, ముసలోడు యాభై వేలు అందుకొని ఉరుకుతాడు, రారా రారా.
పోరగాళ్ళు ఏడుస్తారా?
హే రాసావా నువ్వు కూడా రా అమ్మ, యాభై వేల రూపాయలు మళ్ళీ గడ పట్టుకొని ఉరుకుతాండు.
ఏంది యాభై వేలా? నాకు ఇస్తారా? నేను అత్త నాకు.
దాదా నీకు కూడా ఇత్తందా?
ఏమైందిరా పోరగాళ్ళు యాభై వేలు అంగనే నేను కత్తిని ఏమో మల్లక్కోళ్ళ ఇంటికి కత్తిరేమ్రా మీరు?
అరే ఈ మల్లిగాడు యాభై వేల రూపాయలు పట్టుకొని వచ్చిండు. అరే మల్లిగా నడురా ఇంట్లోకే ఇట్రా.
ఏగి మల్లయ్య బాబు ఎందుకు తీసుకొస్తారా? మల్లక్క ఆయనంటే మీ ఇద్దరు జుట్టు కొరిగిత్తది.
బాడుకవులారా బలిసిందారా మీకు, మల్లిగా గిల్లిగా అంటారు.
అగో మల్లిగా, ఇప్పుడు నా ఫోన్ చెల్లి నీకు యాభై వేల రూపాయలు కొట్టినా అవి పట్టుకొని పత్తకు లేకుండా వచ్చినావు. మళ్ళా మళ్ళా మల్లిగా గిల్లిగా అంటున్నావేంది? నా పైసలు నాకు ఇచ్చేయి.
ఇక చూడవా నర్సవా, తాగినాక బాడకవులు ఎట్లా అంటారు, లంగ బాడకవులు గడ తాగున్నారు, తాగుంటే ఏం చేస్తారా అంటే, ఇగో నీకు నైంటీ తాగిపిస్తుందా అంటే నాకు నైంటీ అద్రావు యాభై రూపాయలు ఇయ్యుర్రా అని నేనన్నా. అంటే ఇగో ఆ బాడకవు ఇగో ఫోన్ పట్టిందేందో ఇట్టి వత్తిండు, నీకు యాభై వేలు అట్టినాయి నీ అకౌంట్లో కొట్టినా అన్నాడు నర్సవ్వ. ఇలా కథ ఎట్లనో ఉందని సప్పుడేక నేను అత్తే చూసినవా యాభై వేలు నాకు ఇచ్చినా అంటారు.
ఏంద్రా ఈ లొల్లి? ఇంటి ముంగట తాగుబోతు బాడకావులు ఇంటికాడ తీసుకొచ్చినావు, ఏం లొల్లిది?
అరే బిత్తిరుదానివా, ఏ ఆ బాడకవులు తాగున్నారు ఏందో యాభై రూపాయలు పట్టుకొచ్చినవని నన్ను అంటారు.
ఏయ్ ఏంద్రా మీకు ఆ కారపొడి పోత్తా కండ్లల్లో ఏమో. యాభై వేలు ఎక్కడిరా మీ యాభై వేలు పాడుగాను. అరే ఇప్పుడు తీసుకొచ్చిండు ఈ మల్లయ్య బాపు మా దగ్గర నుండి.
ఓరి వారి శ్రీకాంత్గా, మీ దగ్గర ఐదు రూపాయల బిల్లనే ఉండదు. ఆ యాభై వేల రూపాయలు ఉంటే మల్లన్న తీసుకొచ్చిండారా? మీరు బాలే మాట్లాడుతుర్రు.
అరే నా ఫోన్లకే కొట్టినా, ఎవరికి కొట్టినవురా బాడకావు నువ్వు ఫోన్లకెయ్యి? మాకు ఫోన్ లేదు మన్ను లేదు, ఎటు కొట్టినవురా నువ్వు? అరే మల్లన్న బాపుకు పెద్ద ఫోన్ ఉంది కదా, అందులో కొట్టినా.
ఓరి బాడక ఉల్లారా, పెద్ద ఫోన్ కాదు చిన్న ఫోన్ కూడా లేదు. ఆ నువ్వెవని కొట్టినావు? నీ ఫోన్ ఏది, నీ కథ ఏది, నీ నంబర్ ఏంది, నువ్వు గీడికొచ్చి లొల్లి పెడతావు?
అరే నర్సవ్వా, నేను కొట్టనే కొడితిని.
అట్టందుకొని చంపుతా బాడకవులారా, మీరేదో బాగా చేస్తారు ఈడికొచ్చి.
తాగుబోతు బాడకవులారా, పొద్దుగా లేస్తే తాగుడేనాయ మీకు. తాగినాక ఎవరు జోలిపోయేది తెలుస్తలేదు, ఎవరు వార్తకోయేది తెలుస్తలేదు. ఇప్పుడు మేమే పడితే సపడే కూకుంటున్నాం కానీ అదే వేరే కాడికి పోతే వాళ్ళు ఇరగమరగ చూపి పోలీస్ స్టేషన్లో పెడతారు మిమ్మల్ని.
ఓ బాపు, గవన్నీ కాదు కానీ నాకు రేపో నా యాభై వేల రూపాయలు రేపో. అరిసి సూత్తన్నవేందే, వాళ్ళిద్దరిని పట్టు నీ అక్క కారపొడి చేసి కండ్లలో పోసి పొట్టు పొట్టు దంచుతా బాడకవులారని. ఏ నీకేడా పని లేదారా? గాముండ గడుకులను పోయి యాభై రూపాయలు అడిగినావు, నువ్వు యాభై రూపాయలు అడిగితే వాళ్ళు యాభై వేలు అనబట్టే.
అరే మళ్ళీ వాళ్ళే నన్ను తాగుతావా నా ఇంటి తాగుతావా అన్నరే. అయ్యో అంటారు కదా నువ్వు యాభై రూపాయలు ఇయ్యుర్రానన్నా, ఎట్లా ఉంది కథ అని సప్పుడేక నేను ఇంటికాడికి వచ్చిందే.
అవునే బాబు, యాభై రూపాయలు పోయి యాభై వేలు కట్టే కథ గీ తాగుబోతు బాడకవులతోనేనా నువ్వు పెట్టుకునేది? నడువురా బాడకవులారా, మీరు ఇంచెలు పోకపోయారు అనుకో మీ సంగతి ఉత్తా. అరే శ్రీకాంత్ మీ ఇంటికి అత్తపా మీ అవ్వతో చెప్తా. అరే తిరుపతి నువ్వు నడువు చక్కగా.
అరే పారా, యాభై వేలు పీక్తే వీకినాయి గాని లొల్లెందుకురా మనకు? అట్లా కాదు, ఈ బాడకవులు వచ్చిన ఇంటికాడ లొల్లి ఎత్తురని స్టేషన్లో పెడతా. నర్సి జరగ పోలీసుకు నంబర్ కలిపే. ఊరు వారి కథ ఎట్లనో ఉందిరా, ఉరుకురా. అయ్యో రారా.
తాగుబోతు బాడకవులు గాళ్ళతో ఎప్పుడైనా మాట్లాడేవే బాపు నువ్వు?
ఏమా మళ్ళీ రెండు గుడ్లు రేపు ఆమ్లెట్ వేసుకుందాం అంటే నేను అటుకేం చెల్లువేనా? ఈ బాడకవులు తొవ్వలనే ఉన్నారు, నన్ను పరిశాన్ చేసిరి.
భలే ఉన్నారు పోయే.
ఆ కూరగాయలు తెంపుకొచ్చినారు కదా నిన్న, అమ్ముకరా పోయినవిగా.
నేనే పోవల్లా అండి, మీరు సైకిల్ మీద పెట్టుకొని పోయి అమ్మకత్త ఏమైతుంది?
నాకు వేరే పనున్నాయే బయట, ఏం కాదు పో అమ్ముకరా పో.
సరే తీ మరి పోతా. పొద్దుగాలనే పోతే ఎవరన్నా ఉంటారు, మళ్ళీ కొంచెం అయినాక పోతే ఎవరి ఇళ్ళకు వాళ్ళు పోతారు, ఎవరి పనులకు వాళ్ళు పోతారు.
సరే సరే పోయిరా.
అమ్మ నేను కూరగాయలు అమ్మకత్త, నేను అన్నం కూర అండు. అయ్యో నువ్వే పోతావా బిడ్డ? ఆ బరువంతా మోస్తావా? మరి నేను పోయి అమ్మక రావల్లా?
ఏ నీకు ఈ ఊర్లే ఎవరు తెలుసు అత్తమ్మ, దానికే తెలుసు, అదే పోయి అమ్ముకత్తత్తి. ఒకలేమో నగతిత్తరు, ఒకలేమో ఉద్దరిత్తరు, వాళ్ళ పేర్లు నీకు తెలివై ఎందుకు వచ్చిన బాధ.
అవునే అమ్మా నేనే పోతది. ఆ పో బిడ్డ పో, మరి మెల్లగా పో, నేను అన్నం కూర వండుతా పో. ఆ సరేనే పొయ్యత్త మరి. మెల్లగా పో బిడ్డ, బరువుంటాయి మరి. ఆ సరే సరేనే అమ్మా. కూరగాయలమ్మా కూరగాయలు, తాజా తాజా కూరగాయలు రావాలమ్మా రావాలి. వంకాయలు, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కూరగాయలు కూరగాయలు.
అబ్బో గీ అమ్మలాడి అమ్ముతాందా కూరగాయలు?
ఏమైందే బాపు, కూరగాయలు తీసుకోరాదే, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి, తోటలో తెంపుకొచ్చిన.
నా ఒక్క పానానికి ఏం చేసుకోవాలవ్వ, తీసుకొని మీద పెట్టుకోవాలా?
అరే తినవాయే బాపు, నువ్వు ఒక్కొనివైతే ఏంది, టమాటాలు తీసుకో, బెండకాయలు ఫ్రెష్ ఉన్నాయి.
ఏ నిన్ననే గాళ్ళ అమ్మత్తే టమాటాలు నువ్వు తీసుకున్నావ్వా, నాకేమద్దు పో.
అయితే అయితే
రాజుగాని దగ్గరకు తీసుకుంటాడు.
వంకాయలు, బెండకాయలు, కూరగాయలమ్మా కూరగాయలు.
ఓ అక్క ఆగు ఆగు.
చెప్పురా తమ్మి, ఏం కావాలి? వంకాయలు, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నున్నాయి.
నాకు గవ్వన్నెందుకవ్వా?
గివన్నీ నిన్నెవరు కొనమంటుర్రు? నీకు కావాల్సింది చెప్పు. మంచిగా ఫ్రెష్ ఉన్నాయి, తోటలకే తెంపుకొచ్చినాం.
అందరూ మురుక్కాలువలకే తెంపుకత్తరా, నువ్వేమో తోటలకే తెంపుకొచ్చినవా వాడితివి. గంపదించలేవు సూత్తా ఏమేమున్నాయో
చూడు, ఏం కావాలి చెప్పు.
అరే ఇలా నాకు కావాల్సినవి లేవు కదా.
నీకేం కావాలి చెప్పు నువ్వు.
ఇక లేనప్పుడు నీకు చెప్పేం లాభం ఉన్నది, పో పో.
ఈ తాగుబోతు బాడుకవు కాడ దించుడే నా తప్పు. షి నరసక్క ఆగుంటుందో పుష్ప కూడా తీసుకుంటుందో అడగాలే. అబ్బా రాజున్నాడా? ఇంటికెళ్ళి ఎవరు కనబడతలేరు కదా, అటుకెళ్ళి కూడా పోతా. నరసక్క, ఓ నరసక్క, కూరగాయలు తెచ్చినదా? ఫ్రెష్గా ఉన్నాయి. ఆగో పోరి, నువ్వు అమ్ముతున్నావా ఇయ్యాలా? ఆ అవును నరసక్క, ఇక మా ఆయనకేదో పని ఉందంటే నేను అమ్ముకుంటా. తీసుకో, మంచిగా తాజా తాజాగా ఉన్నాయి. ఏది దించే గంప సూత్తా, ఏమేమున్నాయి? అన్నున్నాయి నరసక్క, చూడు. బెండకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చిలు, సోరకాయలు. ఎట్లిత్తన్నవే పోరి బెండకాయలు? కిలో యాభై, అరకిలో ముప్పై. ఓ యవో, గంతగన రేటు చెప్పబట్టివేమే, మనోళ్ళని లేదు మందరం లేదేమే నీకు. అయ్యో నర్సక్క, మార్కెట్లా బాగా పిరమున్నాయి, మనోళ్ళనే నేను తక్కువ ధర చెప్తానా కాదు. ఈ పుష్పరా వెళ్తా తీసుకుంటుందో. పుష్ప, ఓ పుష్ప ఉన్నవాయే?
ఆగో లత, కూరగాయలు అమ్ముతున్నావా?
ఆ అవును పుష్ప, తీసుకో, మంచి తోటలకే తెంపుకొచ్చిన ఫ్రెష్ ఉన్నాయి అన్ని.
అయ్యో నా దగ్గర ఇప్పుడు పైసలు లేవు కదా.
అరే పైసలు లేకపోతే ఏందే, మనలతోనే నాయే ఉద్దరియదా, మా ఇత్తది ఉన్నప్పుడు ఇచ్చేవు తీసుకో. ఆ తీసుకో పుష్ప, ఎటన్నా పోతున్నామా ఏంది ఊరిసి పెట్టి? ఇయ్యాల కాకుండా రేపైనా ఇస్తావు, తీసుకో.
టమాటాలు ఎట్లున్నాయి లత? ఒక టమ కిలో టమాటాలు ఇయ్యి.
టమాటాలు కిలో యాభై. గీ పాలకూర ఆకులు తీసుకోలేవు, మంచిగా పప్పులేసి ఆడితే కమ్మ ఉంటాయి. నాకు ఇయ్య పోరి, మా ముసలోనికి బాగా ఇష్టం అంటే ఆ లేచి రుద్దుతా తింటాడు రెండు రోజులు. ఇంకేం కావాలి నర్సక్క? పచ్చిమిరపకాయలు ఇయ్యవు అరకిలన్నీ.
నాకు కూడా ఇయ్యి సాలు పచ్చిమిరపకాయలు.
ఎంత అయిందే పోరి పచ్చిమిరపకాయలు ఎట్లిస్తాను? పాలకూర రెండు కట్టలు తీసుకున్నావు కాబట్టి ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కూడా ముప్పై రూపాయలు, అరవై రూపాయలు అయినాయి నర్సక్క. నీ ఏమో ఎనభై అయినాయి. సరే సరే తీ, రేపు తెచ్చిత్తా మరి. ఆ సరే నర్సక్క. మల్లక్క ఇంటికెళ్ళి ఓపైన తీసుకుంటది కావచ్చు. ఆ పోతా పోతా, ఇక ఇట్లా చుట్టూరంగా తిరుక్కుంటా పోతా గాని. కూరగాయలమ్మా కూరగాయలు.
ఆగో నర్సక్క, అది రాజోళ్ళ ఇంటికి వెళ్ళే పోతుంది కదా.
అవునే, పోని పోని వాడు ఉన్నాడో రాజు ఉన్నాడో ఇంటికాడ?
ఏమో మరి.
అరే అమ్మ ఉత్తే ఏమంటదో, నేను అటుకెళ్ళే అటు ఓవర్తి మళ్ళా కొల్లిల్లు అటేనాయే. నేను కూరగాయలు అమ్ముకుంటున్నా, ఏమన్నా నాన్న గురించి పోతున్నానా నన్నేమంటది అంటే రొంద అందుకుంటా. కూరగాయలమ్మా కూరగాయలు.
కూరగాయలు కూరగాయలమ్మా రావాలమ్మా. అయ్యో లేనట్టున్నాడు కదా. అబ్బో పోతా ఇంచెల్లి, ఆ దాని పిల్లని చూస్తే మళ్ళా ఆని గురించి అచ్చా అయిందిడా అనుకుంటది.
ఏంరా రాజు, ఏం పని చేస్తున్నావురా? ఇక ఏం పని ఉన్నదే, పొలం చూసుకునుడు, ఇంటికాడుండు, గదే పని నా పని. అంతేనా? గటు హైదరాబాద్కి వెళ్ళి రారా, ఏదైనా పని చూస్తానంటేనేమో ఊరిషి పెట్టి అత్తలేవాయే. ఏ ఇక పుట్టినూరుని ఇచ్చిపెట్టి ఎటు రావాలే? హైదరాబాద్లో ఏమున్నదే, ఎంత చేసినా ఆ కిరాయిలు ఈ కిరాయిలు కట్టలేకనే చావాలి. ఏమిటికి మన సంతూరును సంతిల్లును ఇచ్చిపెట్టి వచ్చేది? అంతే అంతే తీరా, నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది.
అబ్బో గీడున్నాడు కదా. కూరగాయలమ్మా కూరగాయలు రావాలి, తాజా తాజా కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, సోరకాయలు.
ఓ అమ్మా ఆగాగు. అబ్బో ఈ మేడం కూరగాయలు కూడా అమ్ముతుంది ఈ మధ్య.
ఆ చెప్పే అన్నా, ఏం తీసుకుంటారు?
ఏమేమున్నాయి అవ్వా, గంపదించు చూస్తా.
అన్నున్నాయే చూడు, వంకాయలు, బెండకాయలు, టమాటాలు, క్యాబేజీ అన్నున్నాయి చూడు.
నేను కూడా అడుగుతా, నాకు కూడా ఇత్తదో. ఉద్దరిస్తావా మరి? పైసలు లేవు.
కావాలనే మాట్లాడుతుండు కానీ నాతోటి ఇత్తదా ఇయ్యదా అని. ఆ ఇస్తా తీసుకోర్రి.
ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఇయ్యవ్వా. ఎంతైనాయవ్వా?
నూట ఇరవై రూపాయలే.
నేను తీసుకొత్తా, ఈయన్నే ఉండు.
సరే సరే, నీకేం కావాలి చెప్పు, ఏమో గట్ల చూస్తున్నావు.
నాకా నాకు కావాల్సింది ఇత్తవా?
ఆ చెప్పు ఇస్తా, ఏం కావాలి, ఏం కూరగాయలు కావాలి, బెండకాయలా వంకాయలా?
ఏ ఇవి కాదు,
ఇదేంది తేడాగా మాట్లాడతాడు. చెప్పు ఏం కావాలి.
నాకు అన్నీ కావాలి.
అన్నంటే?
అన్నీ అంటే వంకాయలు, బెండకాయలు, సోరకాయలు అన్నీ కావాలంటున్నా.
అవునా తీసుకో.
ఉద్దరిస్తావా మరి? నా దగ్గర పైసలు లేవు.
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు పైసలు?
నేనేమో మీ ఇంటికి వచ్చి ఇయ్యరాదాయే, మళ్ళా నీ మొగడు చూస్తే వేరే అనుకుంటాడు.
అవును మరి, అందుకే పైసలు ఉంటే పైసలు ఇచ్చి తీసుకో.
ఇప్పుడు నా దగ్గర లేవు కానీ రేపు పొలం కాడికి వస్తావా?
అస్తా కావచ్చు.
సరే, పొలం కాడికి వచ్చినప్పుడు ఇత్తా.
అవునా సరే సరే.
ఇగో అవ్వ తీసుకో.
సరేనయ్యా.
నడక చూస్తే వయ్యారం, నడుము చూస్తే హయ్యారం. జోరుంది కదరా ఈమె. పల్లెటూరులో కూడా గింత మంచి అందమైన అమ్మాయిలు ఉంటారని నాకు తెలియదు. అవునా, ఇక్కడ ఎందుకుంటారే ఉంటారు. అవునా, ఏం పేరు ఆ పొల్ల పేరు? ఆమె పేరా లత. లత.
రాజు మాటల్లా ఏదో తేడా కొడుతుంది. నా మీద ఇష్టంతోనే ఇప్పుడు కూరగాయలు తీసుకొని పొలం కాడికి రా పైసలు ఇస్తా అన్నాడు. నా పైసలు నాకు ఇస్తా అయిపోయా, అంతోటి నాకేంది. మల్లక్క, ఓ మల్లక్క, కూరగాయలు తెచ్చినాదా?
ఏం కూరగాయలు తెచ్చినవే పోరి?
నేను అమలక్క అన్ని తెచ్చినా, దించుతా చూడు.
వంకాయలు అరకిలా, టమాటాలు ఇయ్యే.
గా అంకాయలు ఎందుకే బొడ్డి? ఆ మొన్ననే అంకాయలల్లా నీళ్లు పోసి టమాటాలు ఉడుకు వేసి ఉడకబెట్టిన, అవి ఏమైనా రీతి ఉన్నదా కూర? అంకాయలు అదేమద్దు.
ఇక మరి ఏం తీసుకోవాలి చెప్పు? నువ్వు సోరకాయ తినకపోతివి, ఆ బెండకాయలు తీసుకోవాలంటే బెండకాయ ఊకే పులుసు పెడితే నాకు పులుసరం లేత్తాంది.
అరే ఇంకా అలా ఏం లేవా అనే? ఆ ఒక పాలకూర ఆకులు తీసుకో, ఆ ఒకటి సోరకాయ తీసుకో, మా తింటాలు ఇంత పప్పు పెసరపప్పు సల్లి సల్లన టేస్ట్ వండితే మంచిగా ఉంటది. నీకోటి అండరాదా పోడుగాను.
మరి నాకు అండరాదేమో, మరి నువ్వే వండుకోరాదు ఇక రోజు.
ఓ మల్లక్క, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? ఏదో ఒకటి తీసుకోక.
అరే ఈ ముసలిముండ కొడుకు నేను చేసే ప్రతి పనిలో అడ్డచ్చి పాడైతాడు, అందుకే నాకు తిక్కలేసి పాడైతుంది.
ఈ లవిడిని ఏం చేయాలి ఇక నేను? ఆ నన్ను యూత్తనే ఓర్తలేదు అవ్వ ఇది.
అయితే అయితే ఏ బాపు, ఎందుకు లొల్లి పెట్టుకుంటారు? ఉన్నరే ఇద్దరాయే.
ఏడు తక్కువ బాడుకవా లంగ బాడుకోవు, ఆనాడుస్తుంది ఈనాడు దాకా వింతోటి నాకు రామాయణం వింతోటి లొల్లి. ఏందో బెండకాయలు ఇయ్యే ఓ అరకిలన్నీ, ఆ టమాటాలు అరకిలి, ఆ పచ్చిమిర్చి ఇయ్యి. ఈయనకి బెండకాయ పులుసు పెడతా ఇక మూడు రోజులు కాదు నాలుగు రోజులు నాక్కుంటా తింటాడు.
ఓ ఇక నువ్వు తినవు, నువ్వు ఉపవాసమే ఉంటావు రోజు.
సరే సరే తీ తీసుకో మల్లక్క, నీకేమేం కావాలో తీసుకో.
సరే తీయే, పైసలు పింఛను పడ్డానికి ఇత్తా మరి.
అవునే బొడ్డి, నా పైసలు నీ పైసలు అన్నీ ఉన్నాయి కాదే మళ్ళీ నీ దగ్గర ఉన్నప్పుడు ఇయ్యతందుకేందే మళ్ళీ పింఛను పడ్డానికి ఇస్తా అంటావు.
ఒక్క దెబ్బేది ఇస్తే దబ్బడు ఉచ్చబోసుకుంటావు చెప్తానా నేను. అవి ఇంకా ఉన్నాయా? ఇంట్లోకు నూనె పప్పు ఉప్పు తెత్తలేనా? నీ రోగానికి మందులు తెత్తలేనా? ఏమో బల్లా ఉన్నాయ్యపోయినావని అంటావు.
నిన్ను ఊచుకుంటా చెప్తానా, నువ్వు బాగా అవుతున్నావు రాను రాను.
మల్లక్క లొల్లి ఎందుకు, తీసుకో నీకు కావాల్సినవి.
సరే సరే తీయే, ఏదో ఒకటి ఇచ్చి పాడుగా.
సో చూసిరు కదల్లా మన వీడియో. మన వీడియో ఎట్లా అనిపిస్తుంది మీకు? మీకు గనక మన వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.